అవుతారు. బయట ఫ్రెండ్స్ ఉంటారు. నాకు ఆ ప్రపోజల్ లవ్ జర్నీ అనేది నాకు నచ్చదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే లైక్ ఏమో అంత లాస్ట్ వరకు ఎవరు ఉండరు. దానికోసం లవ్ అని పేరు పెట్టి ట్రావెల్ చేయడం కరెక్ట్‌గా లవ్ అని ఎవరైనా మనకి ట్రూగా లవ్ చేస్తే వాళ్ళని ప్రూవ్ చేసుకొని నా స్టేజ్ వరకు వచ్చి ఓకే. నేను నిన్ను ఇష్టపడుతున్నా. నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అనే పర్సన్ వస్తే I will marry.
డెఫినిట్‌గా.
హ్మ్.
డెఫినిట్‌గా.
ఆ!
సరే ఎవరైనా ఉంటే పాపం ఇలా arpithaని చూసుకునే వాళ్ళు బె <clears throat>
అంటే ఊరికే పేరు పెట్టొద్దని చెప్తాను. నాతో ల నేను ప్రపోజ్ చేస్తే నీకు ఇష్టమా? లేదంటే నాతో లవ్ ట్రావెల్ చేస్తావా? అది అంతా fun, comedy, time pass.
Okay.
మనకు నాకున్న ఫ్రెండ్స్ నాకు ఉన్న టూ త్రీ ఫ్రెండ్స్ చాలా ట్రస్టెడ్ ఫ్రెండ్.
హ్మ్.
ఈవెన్ నేను ఎంత తిట్టినా, ఎంత ఇది చేసినా కూడా ఆ పర్సన్ మళ్ళీ పాజిటివ్‌గా తీసుకొని ఓకే. ఆ అమ్మాయి మంచి అమ్మాయి అని ఉంటది కదా! వాళ్ళకి.
హ్మ్.
నేను ఎంత ఇండస్ట్రీలో ఉన్నా, ఎంత పబ్‌కెళ్ళినా, ఎంత తిరిగినా కూడా సో, ఆ పాజిటివ్‌నెస్ నే నేను నమ్మిన పర్సన్ నాకు ఇస్తున్నారంటే అది ఫైన్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
నమ్మిన వాళ్ళు కూడా మళ్ళీ అది నెగెటివ్‌గా తీసుకుంటే గన it's okay.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను థింక్ చేయను.
If in case ఇప్పుడు అతను మీ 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 నుంచి దూరం వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అతను మళ్ళా మీ గురిం మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాను.
హ్మ్.
నన్ను క్షమించు అని వన్స్ బ్యాక్ మీ లైఫ్‌లోకొస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా అతన్ని?
హ్మ్. హ్మ్. అది లవ్ కాదు కదండీ! యాక్సెప్ట్ చేయడానికి.
if in కేస్ అతనొచ్చి యాక్స్ అడిగితే యాక్సెప్ట్ చేస్తారా?
ఆ! హ్మ్. అది లవ్వే కాదు కదండీ!
రిలేషన్ ఎనీథింగ్ రిలేషనే కదా!
ఆ!
Friendship is relation.
ఆ!
లవ్ అనేది రిలేషన్ ఒక్కటే కాదు కదా!
బట్ ఒకసారి ట్రస్ట్ అయి పోయిన తర్వాత మళ్ళీ అది ఉంటది అని నేను నమ్మను. అంటే బ్రేక్ చేయొద్దు. ఒక మనిషిని నమ్మిన తర్వాత చాలా నమ్ముతాం.
హ్మ్.
ఈవెన్ ఒక ఏది ఉన్నా కూడా ఇంకా వాళ్ ఓకే. ఏ చిన్నదా, పెద్దదా అని మ్యాటర్ లేకున్నా మనం వితౌట్ లిమిటేషన్స్‌తో మనం ఒక పర్సన్‌కి చెప్తున్నాం అనుకుంటే ఆ పర్సన్ మనకి అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
<clears throat> హ్మ్.
ఏదో థింక్ చేసి లేదంటే నేనేదో బిజీ ఉండడం వల్ల పోర్ట్రేట్ చేయడం రాంగ్.
అన్ మీరు చాలా పెద్ద ప్రాబ్లమే ఫేస్ చేసారు అతని నుంచి అనేసి అనుకుంటున్నాను.
ప్రాబ్లమ్ అని కాదండి. మనిషిని నమ్మిన తర్వాత ఆహ్, నెగెటివ్ పోర్ట్రేట్ చేయొద్దు అనుకుంటే. ఏదో చూసి నెగెటివ్ అనుకోవడం చాలా రాంగ్ అన్నమాట.
హ్మ్. అవును. ఈ ఎక్కువ చూసుకుంటే ఈ ఇండస్ట్రీలోనే ఎక్కువ ఇలానే పోర్ట్రే చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఎందుకు నాకు నేను చేయాలనుకుంటే నాకు వంద ఆప్షన్స్ ఉంటాయి.
ఆహ్
మీరు చేయాలనుకుంటే మీకు వంద ఆప్షన్స్ ఉంటాయి.
అవును.
కానీ నా లిమిట్స్ నాకు తెలుసు కాబట్టి సో, ఆ లిమిట్స్ నాకు తెలిసినప్పుడు మీరు ఆ! ఓకే. నువ్వు చేస్తున్నావు అని మళ్ళీ నువ్వు క్వెషన్ చేయొద్దు. వాటెవర్ నేనని నేనేంటి అనేది నీకు తెలిసినప్పుడు నువ్వు మళ్ళీ నన్ను రిటర్న్ క్వెషన్ చేయొద్దు.
హ్మ్. ఓకే. అంతే గా అంతే.
నా పార్ట్ ఆఫ్‌లో నేను అలానే ట్రీట్ చేసుకుంటాను.
అంతే. అంతే.
ఇప్పుడు మీరున్నారండి. నాకు మీ గురించి అంతా తెలిసినప్పుడు నేను మిమ్మల్ని రిటర్న్ క్వెషన్ చేస్తే మీరేం ఫీల్ అవుతారు?
<clears throat> అరే! ఇంత తెలిసి కూడా నా గురించి ఇంత నెగెటివ్‌గా స్ప్రెడ్ చేస్తుంది. <smacks lips> అలాంటివి వస్తాయి గదా!
హ్మ్. సో, అది కరెక్ట్ కాదు.
ఈ ఇప్పుడు ఆడపిల్లలు ఇండస్ట్రీకొస్ మన ఆడపిల్లలు కాదు.
హ్మ్.
మన తెలుగోళ్ళే ఇండస్ట్రీకొస్తున్నారు అంటే చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ప్రాబ్లమ్స్ ఏముండవు.
హ్మ్. హ్మ్.
ఈ బాబాయ్, ఈ పిన్ని, ఈ మామయ్యలు వీళ్ళందరూ సపోర్ట్ ఉండదు ఈళ్ళది.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో! హ్మ్.
ఆహ్, వీళ్ళు సపోర్ట్ చేయడం కన్నా ఎనకాల తవ్వడం అనేది ఎక్కువ జరుగుతా ఉంటది.
బాగా.
మీ లైఫ్‌లో తవ్వే వాళ్ళు ఇప్పటికి ఉన్నారా?
మ నా లైఫ్‌లో తొక్కే వాళ్ళు తొక్కే వాళ్ళున్నా, తవ్వే వాళ్ళున్నా నేను తన్నేసి వెళ్ళిపోతా ఆ టైప్ అన్ అంటే first of all I don't care అండి.
<chuckles> హ్మ్.
నేను నా లైఫ్ నాకు తెలుసు. మా మమ్మీ, మా డ్యాడీ అంతే.
హ్మ్. అంటే బ్రదర్స్, సిస్టర్స్ ఎవరు లేరా?
సిస్టర్స్ ఉన్నారు. యాహ్! అక్క వాళ్ళిద్దరు.
హ్మ్. హ్మ్.
సో, సపోర్టివ్ అలా ఏం లేదు. బట్ నాకు మా మమ్మీ, మా డ్యాడీ ఇంతే.
హ్మ్.
నా ఫ్రెండ్ వస్ అంతే.
arpithaకి ఫ్రీ టైమ్ దొరికితే <tsk> ఆహ్, షూటింగ్ లేకుండా ఫ్రీగా ఉంటే ఇంట్లోనే ఉండదసలు. <tsk> ఎప్పుడు చూసినా పబ్స్ లేకపోతే నైట్ రైడ్స్ ఇవే ఎక్కువ జరుగుతా ఉంటాయి గదా!
<chuckles> అయ్యయ్యో! అయ్యో! నేనసలెళ్ళనండి. నేనెళ్ళనసల.
పబ్స్‌కి.
వెళ్తా.
హ్మ్.
రేర్ టైమ్స్ అలా వీకెండ్, వీకెండ్ అలా.
ఎక్కువ రైడ్స్ గూడా ఎళ్తూ ఉంటారు గదా! ఔట్ నైట్ రైడ్స్.
రైడ్స్ అంటే రీసెంట్‌గా ఏదో అట్లా ఎళ్ళాను గానీ, నార్మల్‌గా అయితే నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేను స్టార్టింగ్ ఆహ్, ఏంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని అనుకున్నాను గానీ, ఆహ్, రీసెంట్‌గా నేను ఒక ఫైవ్, సిక్స్ ట్రిప్స్ కంటిన్యూ‌గా ఎళ్ళా అన్నమాట.
<clears throat> రైడ్స్‌కా?
హ్మ్.
అంటే ఇప్పుడు హైదరాబాద్ స్టార్ట్ చేస్తే ఎక్కడ తేలుతారు?
ట్రిప్. హ్మ్.
గోవానా?
<chuckles> అన్ని గోవా, బ్యాంకాక్ అన్ని.
లేకపోతే
So, నాకు బా అనిపిచ్చింది.
okay. హ్మ్. ఎన్ని టైమ్స్ ఎళ్ళుంటారు గోవా?
ఆ! నంబర్ ఆఫ్ టైమ్సే అండి.
ఇప్పుడు ఆహ్, మళ్ళా ఇది చూసుకుంటే ఈ మూవీ క్యారెక్టర్స్ ఇవి రావాలి అన్నా గాని ఒక ఆడపిల్లకి చాలా కష్టం. ఈ కాస్టింగ్ అనేది ఒకటుంటది మధ్యలో. ఎప్పుడైనా ఫేస్ చేసారా అది?
కాస్టింగ్ నేను నమ్మొద్దనిపిస్తదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కోసారి.
కానీ చాలా మంది హ్మ్.
కొంతమంది బా మంచిగుంటారు.
హ్మ్.
కొంతమంది పిలవడం ఆహ్, షూట్ ఉంది ఆఫీస్‌కి రండి అని పిలవడం, మళ్ళీ ఏం రెస్పాన్స్ లేకుండా పోవడం అది కరెక్ట్ కాదనుకుంటా.
హ్మ్. <clears throat>
ఏదైనా ప్రాపర్‌గా ఉన్నప్పుడు మాట్లాడి ఓకే. తిను మనకి సెట్ అవుతారంటే వెళ్ళడం బెటర్ గదండీ.
హ్మ్. హ్మ్.
అలాంటివి చెప్తే బెటరు. ఊరికే పిలవడం, మాట్లాడడం, టైమ్ పాస్ చేయడం అది రాంగ్.
చాలా మంది గూడా ఇది చెప్తానే ఉంటారు. ఎంత ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న పెద్ద పెద్ద యాక్టర్స్ కానివ్వండి, లేకపోతే I way industry నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఫేస్ చేశాను నేను. నాకు ఇండస్ట్రీ అంటే చిరాకేస్తుంది.
హ్మ్.
కానీ ఇవన్నీ ఇప్పుడు చూసుకుంటే తెలుగోళ్ళ కంటే మా ఔట్ ఆఫ్ స్టేట్స్ వాళ్ళకే ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
<tsk> మన ఇండస్ట్రీలో చెప్పడం ఏం చెప్తున్నారు?
అవును.
ఎయిటీ పర్సెంట్ తెలుగోళ్ళుంటే ట్వంటీ పర్సెంట్ వాళ్ళనే బయటోళ్ళని తీసుకుంటాం అంటున్నారు.
హ్మ్. అవునవును. ఎవరున్నారండి తెలుగు వాళ్ళు?
కానీ ఎయిటీ పర్సెంట్ బయటోళ్ళుంటే ట్వంటీ పర్సెంట్ కూడా మన తెలుగోళ్ళు ఉండట్లేదు.
హ్మ్. తెలుగు లేరు.
ఎందుకని? అంటే మన దగ్గర టాలెంట్ లేకనా? లేకపోతే ఎందుకని?
టాలెంట్ ఉంటదండి. ప్రతి ఒక్కరి దగ్గర talent ఉంటది.
<clears throat>
అది ఆ డైరెక్టర్ తెప్పించగలిగితే ఫైన్. ఎందుకు ఇప్పుడు మీరొకటి ఉన్ మీరొకని ఒక పర్సన్ ఉన్నారు.
హ్మ్.
నేను మీ దగ్గర నుంచి ఒకటి యాక్టింగ్ స్కిల్ నేను బయటికి తెప్పించాలి అని అనుకుంటా. సో, దానికి ఒక వర్క్‌షాప్ ఒక వన్ మంత్ ఇచ్చామనుకో కంపల్సరీ అవుతది. ఈరోజు అన్నం చిన్న బాబు ఉంటారు.
హ్మ్. ఓకే.
ఫస్ట్ అన్నం తినడం రాదు. ఒక వన్ ఇయర్ అయిన తర్వాత తినడం వస్తది.
అవునవును.
సో, ఏదైనా మనం ట్రై చేస్తే కంపల్సరీ వస్తది.
అంటే మన దగ్గర టాలెంట్ లేకనా? లేకపోతే ఇన్ ఈ సీరియల్స్ చూసుకోండి.
హ్మ్. ఆ!
తెలుగోళ్ళు ఎవ్వరు ఉండరు.
ఎవరుండరు.
ప వంద మందికి వంద మంది out of out of members ఉంటే టెన్ పి టెన్ పీపుల్స్ మన మనోళ్ళుంటారు.
అంతెందుకు నేను రీసెంట్‌గా ఎళ్ళాను. ఆ! హ్మ్. కావాలంటే ఇంకా వాళ్ళకి రేపు ఆడిషన్ అన్నా కూడా ట్రావెల్స్ బుక్ చేసి, పిలిపించి అకామిడేషన్స్ ప్రొవైడ్ చేసి ఆ!
హ్మ్. మళ్ళా ఫ్లైటు, ట్రైన్‌లు గూడా గాదు. మళ్ళా ఫ్లైట్‌లు బుక్ చేసి, వీళ్ళు ఆడిషన్ చేసి, మళ్ళా రిటర్న్ ఫ్లైట్ ఏసి పంపిస్తారు.
హ్మ్. ఇక్కడి నుంచి ఇక్కడికి కన్వీనియన్స్ అంటే, ఆ కన్వీనియన్సా అండి?
ఎందుకు?
హైదరాబాదే గదండీ.
హ్మ్.
అంటారు.
ఎందుకని అన్- అని అడుగుతున్నాను.
మనకు తెలీదండి, ఇంకా వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో
చాలా మంది ఇప్పుడు అల్లు అర్జున్ టాపిక్ తీసుకోండి. అల్లు అర్జున్ ఏమన్నారు ఒక ఈవెంట్ లో, తెలుగోళ్ళు రాండి, మీకు ఎంకరేజ్ చేస్తూ ఉంటాము అన్నారు.
Cinema life is best life అండి. నేను తెలు నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే ఒక సినిమాకి మనం ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా మన ప్రే మనం ఏంటి అనేది ఒక ఆఫీస్ గురించి ఏంటి స్టోరీ వింటే గన it's need ఉంటే తీసుకుంటారు.
ఉమ్. ఉమ్,
సో ప్రొవైడ్ అట్లానే ఉంటది, pickup, drop, whatever the respect కూడా నేను అలానే ట్రీట్ చేశాను. అంటే నేను అది తీసుకోగలిగిన, నేను చేసిన ఫైవ్ మూవీస్ లో కూడా నాకు ఆ రెస్పెక్ట్ నాకు వచ్చింది మూవీస్ లో.
ఉమ్. ఇప్పుడు నేను కొన్ని ర్యాపిడ్ ఫైర్ లాగా అడుగుతాను, మీరు నిజం చెప్పకూడదు, అబద్ధాలు చెప్పాలి.
అబద్ధాలా?
అబద్ధాలు చెప్పాలి.
ఓకే, ట్రై చేస్తా.
ట్రై చేయడం కాదు, చేయాలి.
ఆ, అంటే నేను చెప్పను కదండి అబద్ధాలు, ఏదున్నా ట్రూ.
సరే, ఎస్ are no చెప్పండి. arpithaకి లవర్ ఉన్నాడు?
లేరు.
అంటే ఉన్నాడు అంతే కదా దానికి.
సారీ.
ఎస్ అంటే ఉన్- లేడని, నో అంటే ఉన్నాడని.
అరే ఓకే, మీరు టా- చాలా టాలెంట్ ఉందండి.
ఆ, ఇప్పుడు arpithaకి లవర్ ఉన్నాడు.
ఆ, ఉన్నారు.
ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా?
ఆపోజిట్ కదా. ఉమ్.
అంటే ఎస్ are no?
Yes.
Yes. అతని పేరేంటిది?
నో కదండి.
అది మా ఇష్టం, మా ఇష్టం వచ్చినట్టు మేము మార్చేసుకుంటాం.
లేరు కదా, ఎట్లా చెప్తా?
లేరా? arpitha ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా అబ్బాయి వస్తే యాక్సెప్ట్ చేస్తుందా?
చేయను.
Why?
నాకు కొన్ని లైఫ్ ని ఎలాగంటే అలాగా బతికేయాలి అని నేను అనుకోవట్లేదు. లైఫ్ ని నేను ఇలానే బతకాలి అని అనుకుంటున్నాను. సో ఒకవేళ పర్సన్ వచ్చినా సో నాకు ఇలాంటి లైఫే కావాలి.
ఉమ్, ఉమ్,
ఆ, సో నేను ముందే చెప్తాను నా లిస్ట్.
ఉమ్,
సో వాళ్ళకి అగ్రి అయితే ఓకే, సో ఒక ట్రావెల్ చేస్తా, ఫైన్ అనుకుంటే.
ఉమ్. అవుతారా?
ఎందుకంటే మ్యారేజ్ లైఫ్ చాలా బ్యూటిఫుల్ లైఫ్ అండి, దాన్ని స్పాయిల్ చేసుకోవాలి అని ఎవ్వరు అనుకోరు.
Hmm.
బట్ నవడేస్ చాలా స్పాయిల్ అయిపోతున్నాయి, అది ఎవ్వరికి చెప్పుకోలేము ఆ పెయిన్.
ఉమ్, ఉమ్.
ఆ పెయిన్ అనేది ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, కానీ అలా ఫేస్ చేయొద్దు అని అనుకుంటున్నా కాబట్టి. సో నాకు ఎవరైనా ఫ్యూచర్ వచ్చే వాళ్ళు కూడా నేను ఇలానే ఉండాలి, నేను అడ్జస్ట్ కాంప్రమైజ్ అన్నిటికీ అవ్వాలంటే అవ్వలేము, ఉన్నదే ఒక లైఫ్.
ఓకే, అవునవును.
సో ఉన్న ఒక లైఫ్ ని బాగా లీడ్ చేయాలనుకుంటా.
మీరు ఇందాక నుంచి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.